హలో అండి, అందరికీ నమస్తే. నా పేరు Ganesh. Welcome back to C E O T V. Akhanda part two movie ఇప్పుడు ప్రెసెంట్ అయితే రచ్చరచ్చ లేపుతుంది ఆంధ్ర, తెలంగాణ, అంతేకాకుండా తమిళనాడులో మనకి ఇదే ఇప్పుడు ఇష్యూ జరుగుతుందో. సో దీని గురించి అసలు పబ్లిక్ ఏమనుకుంటున్నారు ఒకసారి మొత్తం చూద్దామండి. సో అంతేకాకుండా రిలీజ్ డేట్ ఇప్పుడైతే ఆల్రెడీ పోస్ట్పోన్ చేశారు రిలీజ్ అనేది. సో ఎప్పుడు రిలీజ్ చేస్తారు, ప్రీమియర్స్ ఎప్పుడు వేస్తారని చెప్పేసి మన తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ ఫ్యాన్స్ అయితే పిచ్చ వెయిట్ చేస్తున్నారనమాట. సో ఒకసారి అడిగి కనుక్కుందాం అసలు ఎలా ఉంది, ఫ్యాన్స్ అసలు ఏమనుకుంటున్నారు, వాళ్ళ అసలు ఏంటి అసలు మొత్తం కనుక్కుందాం గైస్. ఓకే, సో akhanda movie మనకి పోస్ట్పోన్ అయింది కదా, సో దాని గురించి అసలు ఏమనుకుంటున్నారు, ఎప్పుడు రిలీజ్ అవుతుంది అంటున్నారు, ఇప్పుడు ఆల్రెడీ బుకింగ్ చేసుకున్న వాళ్ళు అసలు ఏమంటున్నారు?
బ్రో, akhanda movie release అయిపోవడం చాలా బాధాకరమైన విషయం. నేను చాలా బాధపడుతున్నాను. ఈరోజు మార్నింగ్ నుంచి నేను ఆర్టీసీ క్రాస్ రోడ్కి వెళ్ళి ఇంకంతా నాకు గోల గోలగా ఉంది. నేను చాలా డిసప్పాయింట్ అయినా. ఈ సినిమా పైన ఇప్పుడు విమర్శలు ఎలా వస్తున్నాయంటే బ్రో, ఈ హీరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళకి ఈ మన ఫోర్టీన్ రీల్స్ ప్రొడక్షన్ హౌస్ ఒక థర్టీ కరోడ్స్ ఇవ్వాలని చెప్పేసి విమర్శలు వస్తున్నాయి మొత్తము. ఇది ఏదో మరి ఆ దూకుడు ఆగడు మూవీ అప్పుడే ఇచ్చినుంటే అయిపోతుండే బ్రో. వీళ్ళు మాకు హీరోస్ ఇంటర్నేషనల్ వాళ్ళు మద్రాసులో కేసు వేయడం జరిగింది. దాన్ని పెంట పెంట చేసి ఇప్పుడు మన తెలంగాణ హైకోర్టు దాకా రావడం జరిగింది. మన తెలంగాణ హైకోర్టు నోటు పంపించి, ప్రామిస్ నోటు పంపించి క్లోజ్ చేయడం జరిగింది. ప్రీమియర్ షోలు రద్దు చేశారు. నేను చాలా బాధపడుతున్నాను బ్రో. నేను ఒక అభిమాని, వీరాభిమాని బాలయ్య బాబుకు. నేను అసలు చాలా బాధపడుతున్నాను బ్రదర్. నేను అసలు ఏడవాలా చావాలా అర్థం అవ్వట్లేదు బ్రో. ఈ సినిమా ఈ రోజుకి ఇట్లా పడలేదంటే నేను ఏ హకత్యానికి గురవుతానో నాకే తెలియదు బ్రదర్. ఈ నైట్ ప్రీమియర్స్ పడతాయని చెప్పేసి అంటున్నారు. ఖచ్చితంగా పడతాయి భయ్యా. ఇప్పుడు ప్రేక్షకులు అందరికీ చెప్తున్నాను భయ్యా, ఎవ్వరు డిసప్పాయింట్ అవ్వద్దు. ఈ సినిమా మాత్రం నైట్ మనకు వచ్చేస్తుంది అని చెప్పి చెప్పారు. ఎవ్వరు ఎవరు డిసప్పాయింట్ కావద్దు. బాలయ్య బాబు వచ్చేస్తుండు, తాండవం ఆడుతుండు. అందరూ డిసప్పాయింట్ అయితే భయ్యా ఒక చిన్న నా రిక్వెస్ట్, మీరు ఎవరు బాధపడొద్దు. ఒక చిన్న మెన్షన్ ఒక నైంటీ తీసుకొని వేసి మీరు రిఫ్రెష్గా ఆర్టీసీ క్రాస్ రోడ్ కానీ మీ దగ్గరలో ఉన్న థియేటర్లకు కానీ వెళ్ళి ఒక చిన్న శనగల ప్యాకెట్, ఒక చికెన్ సిక్స్టీ ఫైవ్, ఒక చిన్న మెన్షన్ హౌస్ చేస్తే అంత పెద్ద మహానుభావుడు బాలయ్య బాబు వేసినప్పుడు మనం వేస్తే తప్పే లేదు. అందులో చిన్న రిలాక్స్ కోసం వేసి మీరు అలా థియేటర్కి వెళ్ళి కూర్చుంటే ఆ పూనకాలకి సాక్షాత్ మన పరమాత్మను చూసినట్టే మనం అనుకుంటాము. మన బాధలన్నీ వెళ్ళిపోతాయి. మన బాలయ్య బాబుని చూస్తే ఖచ్చితంగా షో పడుతుంది బ్రదర్. ఇంకా తిరిగేలేదు ఇందులో. బాక్స్ బాక్సులన్నీ పగిలిపోవాల్సింది.
ఓకే అండి, thank you. Akhanda movie postpone అయింది సార్, మీరు ఏమనుకుంటున్నారు?
చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే బాలకృష్ణ గారి ఫ్యాన్ కాబట్టి, బాలకృష్ణ గారు ఆయన సినిమా సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, చెన్నకేశవరెడ్డి, లక్ష్మీనరసింహస్వామి ఇలాంటి సినిమాలు మరెన్నో సినిమాలు మేము చూడటం జరిగింది. కాకపోతే ఇప్పుడు అఖండ పోస్ట్ పోన్ అవడం చాలా బాధాకరంగా ఉంది. సో ఎప్పటి నుంచో వన్ మంత్ నుంచి ఎదురు చూస్తూ ఉన్నాం, పోస్ట్ పోన్ అవడం జీర్ణించుకోలేకపోతున్నాం. సో సినిమా నాకు తెలిసి రికార్డు బద్దలు కొట్టేటువంటి సినిమా. ఈరోజు ఉసురుమంటూ ఎమోషనల్గా చాలా బాధాకరంగా ఉంది.
అన్నకు తిరుగులేదు ఎప్పుడు వచ్చినా సరే. Thank you.
Sir ఇది మన తమిళనాడులో కేసు ఒకటి పెట్టారు కదా సార్, ట్వంటీ ఎయిట్ క్రోర్స్. అది ఆంధ్రాలో తెలంగాణలో పెట్టకుండా తమిళనాడులో పెట్టారు సార్, దాని మీద మీ
నాకు తెలియదు ఏంటది,
తమిళనాడులో కేసు పెట్టారు సార్. అంటే ఆంధ్రాలో పెట్టకుండా, ఆంధ్ర తెలంగాణలో పెట్టకుండా తమిళనాడులో కేసు ఎందుకు పెట్టారని అదే సార్ మన యొక్క ట్వంటీ ఎయిట్ క్రోర్స్ పెండింగ్ ఉందని చెప్పేసి.
దేని మీద, ఏది ఏ దేని ఏ ఏ సినిమాకే
అవును సార్, సినిమాకి మన పెండింగ్ ఉందని చెప్పి ట్వంటీ ఎయిట్ క్రోర్స్ అంటే మన బాలకృష్ణ గారు రెమ్యునేషన్ తీసుకోకుండా డిస్ట్రిబ్యూటర్ అయ్యారు సార్, వాళ్ళ కూతురు సంబంధం ఉన్నారు కదా, డిస్ట్రిబ్యూటర్ అయ్యారు కదా, అంటే ట్వంటీ ఎయిట్ క్రోర్స్ పెండింగ్ ఉందని.
దానికి దానికి తెలియదు, అదే ఐడియా.
అదే మూవీ మన ఆంధ్రాలో కొంచెం లీక్ అయిందనేసి టాక్ వస్తుంది, east Godavari west Godavari side, దాని గురించి ఏమంటారు?
సినిమా మొత్తం లీక్ అయినా మళ్ళీ చూస్తారు, దాంట్లో నో ప్రాబ్లం.
మళ్ళీ చూస్తారు.
బాలకృష్ణ గారి సినిమా వందకి వంద పర్సెంట్ మళ్ళీ లీక్ అయినా మళ్ళీ వంద పర్సెంట్ సినిమాలు చూస్తారు, దాంట్లో నో ప్రాబ్లం, నో ఇష్యూ.
ఓకే సార్. ఇప్పుడు ఆంధ్రాలో ఎక్కువ హిట్ కొడుతుంటారా, తెలంగాణలో ఎక్కువ హిట్ కొడుతున్నారు?
వరల్డ్ రికార్డ్ అబ్బా, world record, world record, yes, world record.
world record పక్కా correct. Balakrishna Balakrishna అసలు మీకు నచ్చింది సార్ ఎక్కువ ఫ్యాన్ కావడానికి ఫస్ట్ మూమెంట్ ఏంది?
Dialogue dialogue
dialogue. అంటే ఏ డైలాగ్ సార్ ఫస్ట్ కనెక్ట్ అయిన డైలాగ్ చెప్పండి ఒకటి, క్రేజీగా ఉండాలి సార్.
అంటే నీ ఇంటికి వచ్చా, నీ నట్టింటికి వచ్చా, నీ ఇంటికి వచ్చా, నీ నట్టింటికి వచ్చా, నీ అబ్బాయి నిజంగా రాయలసీమ గడ్డ మీద పుట్టుంటే నువ్వు కట్టింది మొలతాడైతే రారా చూసుకుందాం, ఈ డైలాగ్ సమస్య.
సార్ ఒక్క డైలాగ్ మీరు ఫ్యాన్ అయిపోయారు, ఒక్క డైలాగ్. మరి ప్రతి సినిమా చూసారు సార్ బాలయ్య?
అంటే సమరసింహారెడ్డి, నరసింహనాయుడు, లెజెండు, సింహ, లక్ష్మీ నరసింహ, విజయేంద్ర వర్మ, ఇలా అన్ని ఆయన సినిమాలు.
ఎస్ సార్.
ఎందుకంటే నేను బాలకృష్ణ గారి ఫ్యాన్.
దాంట్లో మీకు బాగా నచ్చింది సార్, మీకు బాగా కనెక్ట్ అయినది, బాగా కనెక్ట్ అయిన బాలకృష్ణలో ఎమోషనల్ కనెక్ట్ అయింది అంటే మామూలుగా అన్ని ఎమోషనల్గా తీస్తాడు,
ఏంది ఏది ఎమోషన్, ఆయన యాక్టింగ్ అండ్ డైలాగ్ నాకు బాగా ఇష్టం, డైలాగులు బాగా ఇష్టం బాలయ్య బాబు.
డైలాగ్ బాగా ఇష్టం. డాన్సులు సార్, డాన్సులు
అది చెప్పనక్కర్లేదు, మీరు బంగారు బుల్లోడు చూస్తే తెలుస్తుంది డ్యాన్స్ ఎలా చేస్తాడు బంగారు బుల్లోడు అట్లా.
అంటే బంగారు బుల్లేడు.
బాలయ్య గారు గురించి ఏం చెప్తామండి, ఒక లెజెండ్ తీసేశాడు సినిమా. లెజెండ్ లెజెండే అనాలి, ఇంకేం చేస్తాం. లెజెండ్ సినిమా లెజెండ్, ఆయన లెజెండ్. ఆయన చేస్తున్నటువంటి ఎన్నో, అసలు నిజంగా నేను బాలయ్య గారి అభిమానాన్ని చెప్పుకోవడానికి చాలా సంతోషంగా ఉన్నాను. ఆయన బసవతారకం హాస్పిటల్ మేనే మేనేజ్మెంట్ చూసుకోవడం కానీ, ఎంతోమంది క్యాన్సర్ పేషెంట్లకి వాళ్ళ అవసరాన్ని తెలుసుకొని పని చేయడం కానీ, అలాగే అటు సినిమాల ద్వారా వచ్చినటువంటి రెమ్యునరేషన్ కూడా ఎవరికి తెలియదు, రెండో కన్నుకి తెలియకుండా హాస్పిటల్కి పెట్టడం, మేనేజ్మెంట్ సిబ్బందిని వాళ్ళని సక్రమైనటువంటి మార్గంలో పెట్టి పేషెంట్లు కూడా సక్రమంగా చూసుకోవడం, వాళ్ళకి ఎటువంటి ట్రీట్మెంట్ ఇస్తున్నారు.
అవును సార్, అవును sir. Yes sir.
సినిమా ఆగిపోవడం కాదు, జస్ట్ పోస్ట్పోన్ అయింది.
Post
cinema release అయిందంటే వరల్డ్ రికార్డు కొడుతుంది ఖచ్చితంగా. బాలయ్యకి ఎదురు లేదు. Akhanda two Thandavam,
first day ఎంత రికార్డు కొట్టచ్చు మీరు ఎక్స్పె ఎక్స్పెక్టేషన్స్ చెప్పండి.
మాకు రికార్డులతో పని లేదు, రికార్డులు రాస్తాం అంతే.
రికార్డు క్రియేట్ చేయడమే, రికార్డు క్రియేట్ చేసాం, కొత్త పాత దానికన్నా కొత్త రికార్డు క్రియేట్ చేయాలి.
రికార్డు కొట్టడం ఏంది, రికార్డులు కొట్టుకోవడం ఏంది, రికార్డులు మాకొద్దు, మా సినిమా నచ్చింది సినిమా చూస్తాం, మేము బాలయ్య ఫ్యాన్ అంతే.
ఓకే సార్,
రికార్డులు మేము కొట్టం, సినిమా చూస్తే ఆహా మా బాలయ్య కనిపించాడు సంతోషం చాలు.
sir అడగండి అడగండి.
అన్న, బాలకృష్ణ వాయిస్ చేయండి, బాలకృష్ణ వాయిస్ చేయండి ఒకసారి.
ఒక్కసారి బాలకృష్ణ.
వద్దులే.
ఏ, చెప్పు, చెప్పండి, చెప్పండి.
పర్లేదు. పర్లేదు.
ఏయ్, సమయం లేదు మిత్రమా, రణమా శరణమా, దొరికిన వాడిని తురుముదాం, దొరికిన వాడిని తరుముదాం, ఏదేమైనా దేశం మేసం తిప్పుదాం. ఏం వస్తావా, చూస్తావా?
Thank you sir, thank you sir, thank you.